హాయ్ అండి, welcome to our channel M L R Kutty. ఈ వీడియోలో మనం ఫోర్ ఇయర్స్ బేబీకి ఈ డ్రెస్ అనేది స్టిచ్ చేసాము. ఈ డ్రెస్ కటింగ్ స్టిచ్చింగ్ అనేది నేను ఈ వీడియోలో మీకు చూపిస్తాను. వీడియో చివరి వరకు చూసి నచ్చితే లైక్ చేయండి, డ్రెస్ ఎలా ఉందో కామెంట్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇది మనకి మీషో ఫ్యాబ్రిక్. మీషో ఫ్యాబ్రిక్ని తీసుకొని త్రీ స్టెప్స్ లాగా వేసేసి స్టిచ్ చేశాను. ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. దీనికోసం మనం నే మీటర్న్నర పాలిస్టర్ లైనింగు, ఒక హాఫ్ మీటర్ కాటన్ లైనింగ్ తీసుకున్నాను. ఇదైతే మనకి ఆది డ్రెస్సు. ఫస్ట్ అయితే మనము ఫస్ట్ బాడీ పార్ట్ అనేది కట్ చేసుకుందాం. దానికోసం నేను ఫస్ట్ లైనింగ్ హాఫ్ మీటర్ని టూ ఫోల్డ్ చేసుకొని మళ్ళీ ఇంకొక ఫోల్డ్ అనేది వేసాను. సేమ్ నేను ఎలా అయితే చూపిస్తున్నానో అలానే స్టిచ్ చేసుకోండి, పర్ఫెక్ట్గా వస్తుంది. ఆ ఎడ్జెస్ అనేది స్ట్రైట్గా ఉండేలా కట్ చేసుకోండి. అలా స్ట్రైట్గా ఉండేలా కట్ చేసుకున్న తర్వాత మనకి ఆది డ్రెస్ ఉంటుంది కదా, ఆది డ్రెస్ బాడీ పొడవు అనేది విత్ ఖర్చులతో సహా తీసుకోండి. అలా ఖర్చులతో సహా తీసుకున్న తర్వాత నేను ఎలా అయితే చూపిస్తున్నానో సేమ్ అలా మార్క్ చేసుకోండి. అలా మార్క్ చేసుకున్న తర్వాత దాన్ని స్ట్రైట్గా లైన్ అనేది డ్రా చేసి పెట్టుకోండి. అలా డ్రా చేసిన తర్వాత ఇప్పుడు మళ్ళీ ఆది డ్రెస్ తీసుకొని మనకి చెస్ట్ లూజు నడుం లూజు ఉంటుంది కదా, ఫస్ట్ కుట్టు దగ్గర అంటే ఖర్చులు వదిలేసి ఫస్ట్ కుట్టు దగ్గరికి పెట్టేసుకోండి. చిన్నపిల్లలకి మోస్ట్లీ నడుం లూజు చెస్ట్ లూజు ఒకటే ఉంటుంది. నాకైతే ఇది పదకొండున్నర వచ్చింది. ఆ పదకొండున్నరని ఫోల్డ్ చేయండి టేప్ని పదకొండున్నర వరకు చూసుకొని అలా ఫోల్డ్ చేస్తే మనకి ఎంతైతే వస్తుందో అది నడుం లూజు తీసుకోవాలి. అలా మనకి ఇక్కడ body part front part back part రెండు ఒకే దాంట్లో వచ్చేస్తాయి కదా. సో కింద వచ్చేసి టక్సుల కోసం ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా, ఖర్చుల కోసం ఒక one and half inch mark చేసుకోండి. ఇప్పుడు chest loose, same chest loose కూడా అంతే, అంత మార్క్ చేసుకొని పావుదక్కు ఆరు అలా వస్తుంది. దానికి వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఖర్చుల కోసం మార్క్ చేసుకోండి. నేను ఎలా అయితే గీసానో అక్కడ గీసిన తర్వాత మనకి టక్స్లు వేసాక స్ట్రైట్గా వస్తుంది ఆ లైన్ అనేది. ఇప్పుడు వచ్చేసి షోల్డరు, షోల్డర్ చిన్నపిల్లలకి నాలుగు ఇంచులు సరిపోతుంది. నెక్ అనేది టూ ఇంచెస్ తీసుకున్నాను. ఇప్పుడు చంక డౌను, చంక అనేది ఫోర్ ఇంచెస్. చిన్నపిల్లలకి చంక డౌన్ కూడా ఇలా తీసుకుంటే ఫోర్ ఇంచెస్ కరెక్ట్గా వస్తుంది. వీడియో చివరి వరకు చూడండి, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, నచ్చితే మాత్రం లైక్ చేయండి. ఇప్పుడైతే మనకి arm hole round one inch తీసుకోండి. వన్ ఇంచు తీసుకొని జస్ట్ అలా రౌండ్గా ఆ మార్క్ చేసుకున్న దగ్గర నుంచి గీ గీయండి. నేను ఎలా అయితే చూపిస్తున్నానో సేమ్ అలానే. నెక్స్ట్ వచ్చేసి నెక్ అనేది త్రీ అండ్ హాఫ్ తీసుకుంటున్నా నేను. ఈ డౌన్ సరిపోయిద్ది, మీకు నచ్చినట్టు మీరు పెట్టుకోండి. ఇప్పుడు వచ్చేసి ఒక టూ అండ్ హాఫ్ ఇటుకి అలా మార్క్ చేసుకొని నేను జస్ట్ స్వీట్ హార్ట్ నెక్ అనేది ఇచ్చాను. జస్ట్ కరువు తిప్పాను కింద వైపు. ఇప్పుడు రెండింటిని కట్ చేసుకోండి. నెక్ అనేది ఇప్పుడు కట్ చేయొద్దు, ఎందుకంటే ఫ్రంట్ బ్యాక్ రెండు పార్ట్స్ ఉన్నాయి కాబట్టి ఒకేసారి కట్ చేస్తున్నాం కాబట్టి. అలా ఘాట్ అనేది పెట్టుకొని ఎక్స్ట్రాస్ కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు టక్సుల కోసం నేను ఎలా అయితే ఫోల్డ్ చేసానో అలా ఫోల్డ్ చేసి చిన్న ఘాటు పెట్టేసుకోండి. అలా ఘాటు పెట్టుకున్న తర్వాత ఇటు చివర హాఫ్ ఇంచు పైకి పెట్టుకోండి. ఇప్పుడు టక్సుల పొడవు అనేది తీసుకోండి. ఆ టక్సుల పొడవు వచ్చేసి త్రీ ఇంచెస్. త్రీ ఇంచెస్ తీసుకుని మనం వన్ ఇంచ్ కట్ టక్సుల కోసం తీసుకున్నాం కదా, దాన్ని అటు హాఫ్ ఇంచు ఇటు హాఫ్ ఇంచు మార్క్ చేసుకొని ఇందాక మనం హాఫ్ ఇంచు చివర మార్క్ చేసుకున్నాం కదా, అక్కడికి అలా నేను ఎలా అయితే చూపిస్తున్నానో సేమ్ అలానే గీచేసి కట్ చేసుకోండి. చివర్లో ఒక టాకా పెట్టేసుకోండి. అలా పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఫ్రంట్ బ్యాక్ డివైడ్ చేసుకొని నెక్ అనేది కట్ చేసుకోవాలి. అలా మొత్తం నీట్గా కట్ చేసుకోవాలి మనం మార్క్ చేసుకున్న వరకు. చూడండి పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడైతే మనం బ్యాక్ పార్ట్ నెక్ అనేది డ్రా చేసుకుందాం. డౌను సేమ్ ఫ్రంట్కి పెట్టినట్టే పెడుతున్నా, త్రీ అండ్ హాఫ్ ఇంచులు. మనకి అలా త్రీ అండ్ హాఫ్ ఇంచులు మార్క్ చేసుకొని బాక్స్ లాగా డ్రా చేసుకొని రౌండ్ షేప్ ఇచ్చాను. చిన్నపిల్లలు కదా ఇలానే బాగుంటుంది. అక్కడ మనకు ఉక్సులు కాజాలు అనేవి వస్తాయి. ఇప్పుడు మనకి ఫ్రంట్ బ్యాక్ అయిపోయింది. హ్యాండ్స్ అనేవి దీనికి కటింగ్ ఏమి ఉండదండి, నేను స్టిచ్చింగ్లో చూపిస్తాను. ఇప్పుడు మనకి బాడీ పార్ట్ అయిపోయింది కదా. ఇప్పుడు బాటము పొడవు అనేది తీసుకోండి, విత్ ఖర్చు తీసుకోండి. నేను ఎలా చూపిస్తున్నానో టేప్ తోటి సేమ్ అలాగే. కింద నేను కొంచెం పొడవు పెట్టుకోవాలనుకుంటున్నాను, సో ఎయిటీన్కి తీసుకున్నాను నేను. నాకు సిక్స్టీన్ అలా వచ్చింది పొడవు. ఇప్పుడు ఈ ఎయిటీన్ని మనం త్రీ టైర్ వేస్తున్నాం కదా, అంటే త్రీ స్టెప్స్. దాన్ని ఇప్పుడు త్రీ మూడు భాగాల్ని ఇప్పుడు ఆరు మూల పద్దెనిమిది, పద్దెనిమిది అలా డివైడ్ చేస్తే సిక్స్ ఇంచులు వస్తుంది మనకు, ఆరు ఇంచులు అనేది వస్తుంది. మనకి ఇక్కడ ఏంటంటే ఇది సేమ్ పెద్దవాళ్ళకు కూడా ఇలాగే వస్తుంది. కింద కింద ఫ్లోర్ ఉంటుంది కదా మనకి, కింద స్టెప్, ఆ స్టెప్ మాత్రం వన్ ఇంచు తీసుకోండి కింద ఫోల్డింగ్కి. ఇప్పుడు ఆరు ఇంచులు తీసుకొని పైన మనం ఖర్చు పెడతాం కదా కుట్టు వేయడానికి, దానికి ఒక హాఫ్ ఇంచు యాడ్ చేసుకొని ఆరున్నర తీసుకోండి. అంటే టోటల్ ఏడున్నర వస్తుంది మనకి కింద ఫోల్డింగ్తో సహా. ఇక్కడ ఇప్పుడు సెకండ్ స్టెప్, సెకండ్ స్టెప్ కూడా మనకి ఆరు ఇంచులు కదా, ఆరు ఇంచులకి మన కింద జాయిన్ చేయడానికి పైన జాయిన్ చేయడానికి ఇది మిడిల్ భాగం కదా, సో వన్ ఇంచు తీసుకొని ఏడు ఇంచులకు తీసుకోండి.
సేమ్ ఫస్ట్ స్టెప్ కూడా అంతే, అటు ఇటు కింద పైన ఖర్చులకు పోను సెవెన్ ఇంచెస్ తీసుకోండి. అలా మూడింటిని కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్నది మనకి ఒకవైపు వస్తుందండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్కి వేసామనుకో సేమ్ ఇలాగే ఇంకో త్రీ స్టెప్స్ లాగా కట్ చేసుకోండి. నేను చూపిస్తాను చూడండి. అది మనకి బ్యాక్ సైడ్ వస్తుంది. ఇప్పుడైతే మనం ఇక్కడ మీరు మొత్తం ఒకేసారి కట్ చేసుకున్న తర్వాత ఇలా దీన్ని త్రీ స్టెప్స్లో కింద స్టెప్ ఎక్కువ ఉండాలి, సెకండ్ స్టెప్ కొంచెం తక్కువ ఉండాలి, ఫస్ట్ స్టెప్ ఇంకా తక్కువ ఉండాలి. ఎలా అంటే ఫస్ట్ స్టెప్ అనేది మీటర్ తీసుకోండి, ఫ్రంట్కి బ్యాక్కి మీటర్ తీసుకున్నాక సెకండ్ స్టెప్ వచ్చేసి రెండు మీటర్లు లేదా రెండున్నర మీటర్ తీసుకోండి. అదే థర్డ్ స్టెప్ వచ్చేసి ఫోర్ అండ్ హాఫ్ మీటర్స్ అలా తీసుకోండి. అలా మీరు జాయిన్ చేసుకోండి కొలుచుకొని. నేనైతే అలానే చేస్తాను, అలా అయితే మనకు పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు బాడీ పార్ట్ను కూడా మెయిన్ క్లాత్ అనేది కట్ చేసుకోండి. అలా మొత్తం కట్ చేసుకున్న తర్వాత లైనింగ్ అంటే బాటమ్కి లైనింగ్ క్లాత్ అనేది కట్ చేసుకోవాలి. ఇది మనం మెయిన్ క్లాత్ని బట్టి అయినా తీసుకోవచ్చు, లేదంటే ఆది డ్రెస్ అయినా పెట్టుకోవచ్చు. అలా పొడవు అనేది కొలుచుకొని చూసారు కదా, అలా పొడవు ఎంత పొడవు కావాలో అంత తీసుకొని కింద ఫోల్డింగ్కి పైన ఖర్చుల కోసం మార్క్ చేసుకొని కట్ చేసుకోండి. దీనిలో కటింగ్ ఏముండదు. నేను ఇందాక చెప్పాను కదా, ఇలా త్రీ స్టెప్స్, ఒకటి తక్కువ, ఫస్ట్ తక్కువ, తర్వాత దీని కొంచెం ఎక్కువ, అలా కొలతలు చెప్పాను కదా, అలా నేను చూపించాను మీకు క్లియర్గా అర్థమైద్దని. ఇప్పుడైతే మనం స్టిచ్చింగ్ అనేది మొదలు పెడదాం. మనం ఫస్ట్ నేను బాడీ పార్ట్ అనేది స్టిచ్ చేస్తున్నా. మెయిన్ క్లాత్ రైట్ సైడ్ పైకి ఉండి దానిపైన లైనింగ్ పెట్టండి. లైనింగ్ పెట్టి నేను ఎలా అయితే చూపించానో అలా స్టిచ్ చేసి దాన్ని తిప్పేసుకోవాలి. చూసారు కదా, అలా మొత్తం స్టిచ్ చేసుకొని ఆ ఎక్స్ట్రా అనేది కట్ చేసుకోండి. కట్ చేసిన తర్వాత నీట్గా కట్ చేసుకోండి. ఒక పావు ఇంచు ఖర్చు ఉండేలా చూసుకొని ఇప్పుడు ఘాట్లు అనేది పెట్టుకోండి. మనం వేసిన కుట్టు కట్ అవ్వకూడదు. అలా మొత్తం నీట్గా ఘాట్లు పెట్టేసుకుని లైనింగ్ని తిప్పండి. లైనింగ్ తిప్పి లైనింగ్ మీద స్టిచ్ పడాలి. ఇప్పుడు ఓన్లీ లైనింగ్ మీదే స్టిచ్ పడేలా మొత్తం నీట్గా చివరి వరకు స్టిచ్ అనేది వేసుకోండి. ఇలా స్టిచ్ చేస్తే వెంటనే టర్న్ అయిపోయిద్ది. చూసారు కదా నీట్గా ఎలా షేప్ అనేది పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇప్పుడు మెయిన్ క్లాత్ మీద ఇంకో స్టిచ్ వేయండి. ఇప్పుడు ఇంకా చాలా నీట్గా వస్తుంది ఫినిషింగ్ అనేది. చూసారు కదా, చాలా నీట్గా వస్తుంది. ఇలా స్టిచ్ చేస్తే మనకి ఆ షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు నేను వేలు పెట్టి చూపించిన దగ్గర అంతా కుట్టు వేసుకొని ఎక్స్ట్రాస్ కట్ చేసుకోండి. నేనైతే స్టిచ్ చేసి కట్ చేసాను. ఇప్పుడు మనకి మనం ఆల్రెడీ కటింగ్లో చూసుకున్నాం కదా, మార్క్ చేసుకున్నాం కదా టక్సులు. ఆ టక్సులు నేను మళ్ళీ ఒకసారి గీసి చూపిస్తున్నాను చూడండి. అలా మార్క్ చేసుకొని టక్సులు అనేది స్టిచ్ చేసుకోవాలి. సేమ్ టూ సైడ్స్ అలానే స్టిచ్ చేసుకోవాలి.
అలా స్టిచ్ చేసి చిన్నగా రఫ్ చేసుకోండి, అణిగిపోయిద్ది కుట్టు అనేది. సేమ్ బ్యాక్ పార్ట్ కూడా సేమ్ ఫ్రంట్ పార్ట్ని ఎలా కుట్టామో మనం సేమ్ అలానే బ్యాక్ పార్ట్ను కూడా స్టిచ్ చేసుకోవాలి. అలా కుట్టు వేసుకొని ఎక్స్ట్రా అనేది కట్ చేసి చిన్నగా ఘాట్లు అనేది పెట్టేసుకొని టర్న్ చేసుకొని కుట్టు వేసుకొని అణిగి కుట్టు వేసుకోవాలి. సేమ్ మనం ఫ్రంట్ పార్ట్కి ఎలా అయితే చేసామో సేమ్ అంతే. చాలా సింపుల్ అండ్ ఈజీ అండి ఫ్రాక్ స్టిచ్ చేయడం. అండ్ ఇలా బిగినర్స్కి అయితే ఇంకా బాగా యూజ్ అయిద్ది. ఎవరైనా అర్థం కాకపోతే కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారు కదా, అయిపోయింది. ఇప్పుడు సేమ్ ఆ ఎడ్జెస్లో అనేది స్టిచ్ వేసుకొని ఎక్స్ట్రాస్ కట్ చేసి పెట్టుకొని టక్స్లు అనేది నేను ఆల్రెడీ ఫ్రంట్ పార్ట్కి చూపించాను కదా, సేమ్ మనకి షోల్డర్కి ఎదురుగా పట్టేసుకుంటే ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. సేమ్ టూ సైడ్స్ అలా టక్స్లు అనేది వేసేయండి. వేసుకున్న తర్వాత హ్యాండ్తో కొంచెం అలా రఫ్ చేసుకోండి. ఇప్పుడు మనం ఉక్సులు కాజాలు పట్టి అనేది వేసుకోవాలి. ఇప్పుడు మిడిల్కి ఫోల్డ్ చేసి అలా ఘాట్ అనేది పెట్టుకొని మధ్యలో కట్ చేయండి. కట్ చేశారు కదా, అలా కట్ చేసిన తర్వాత ఇప్పుడు ఒక క్లాత్ అనేది తీసుకొని ఒక వన్ ఇంచ్ క్లాత్ సరిపోద్ది. అలా తీసుకొని నేను ఎలా అయితే పెట్టుకున్నానో మనకి మెయిన్ క్లాత్ అనేది రైట్ సైడ్ పైకి ఉండాలి. దానికి పెట్టేసి మనం కుట్టిన దాన్ని తిప్పండి. తిప్పేసి నెక్ సైడ్ వైపు ఫోల్డ్ చేసి రిటర్న్ తిప్పేసుకొని మళ్ళీ దానిపైన ఒక కుట్టు అనేది వేసుకోండి. దీనికి మెయిన్ క్లాత్తో అయినా వేసుకోవచ్చు, లైనింగ్ క్లాత్తో అయినా వేసుకోవచ్చు మనం. చూసారు కదా, అలా నీట్గా స్టిచ్ అనేది చేసి పెట్టుకోవాలి. సేమ్ సెకండ్ వైపు కూడా అంతే. అలా చేసుకున్న తర్వాత చూడండి నీట్గా అనేది వచ్చింది. ఇప్పుడైతే దాన్ని ఒకదాన్ని ఒకదానిపైన పెట్టేసి దానికి స్టిచ్ అనేది వేయాలి. రెండింటిని జాయిన్ చేసుకోవాలి. జస్ట్ ఒక వన్ ఇంచ్ జాయిన్ చేస్తే చాలు, రిమైనింగ్ అంతా వదిలేసేయాలి. అక్కడ మనకి ఉక్సులు కాజాలు అనేవి వస్తాయి. చూసారు కదా, ఆ ఓపెన్ చేసిన దగ్గర మనకి టూ హుక్సెస్ కాజాలు అనేది వస్తుంది. ఇప్పుడైతే మనకి బాడీ పార్ట్ ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయినట్టే. ఇప్పుడు main cloth front part main cloth పైకి ఉండేలా చూసుకొని, ఇది అంటే రెండు మెయిన్ సైడ్లు ఒకవైపుకు ఉండేలా చూసుకొని షోల్డర్స్ అనేది జాయిన్ చేసుకోవాలి. అలా నీట్గా టూ షోల్డర్స్ అనేవి జాయిన్ చేసుకోవాలి. టూ స్టిచెస్ వేసుకోండి.
అలా స్టిచ్ చేసిన తర్వాత చూడండి ఇంకా అయిపోయింది ఆల్మోస్ట్. ఇప్పుడు మనం హ్యాండ్స్ అనేది చూపిస్తాను నేను. ఫస్ట్ అయితే ఆ చంక రౌండ్ కొలుచుకోండి. ఈ హ్యాండ్స్కి పెద్ద కటింగ్ ఏమి ఉండదు, సో అందుకనే నేను ఇందాక చూపించలేదు, డైరెక్ట్ స్టిచ్చింగ్ చేసేటప్పుడు చూపిద్దామని. ఆల్రెడీ ఒక హ్యాండ్ నేను స్టిచ్ చేశాను. ఇప్పుడు సెకండ్ హ్యాండ్ అనేది ఎలా స్టిచ్ చేయాలో మీకు చూపిస్తాను. అక్కడ మనకి హ్యాండ్ అనేది రాదు, ఓన్లీ షోల్డర్ దగ్గరే పొడవుగా వస్తుంది. దీనికోసం నేను త్రీ అండ్ హాఫ్ ఒక ఫోల్డింగ్లో క్లాత్ తీసుకొని ఆ పొడవు అనేది మీ ఆప్షనల్, కొంచెం ఎక్స్ట్రా ఉండేలానే తీసుకొని అలా ఒకవైపు క్రాస్గా కట్ చేసుకోవాలి. అలా కట్ చేసిన దాన్ని మనకు స్ట్రైట్గా ఉన్న వైపు ఫోల్డ్ చేసుకొని స్టిచ్ అనేది వేసుకోవాలి. అలా స్టిచ్ చేసిన తర్వాత చివరి వరకు స్టిచ్ అనేది వేసుకోండి. అలా స్టిచ్ చేసిన తర్వాత ఇప్పుడు మనం నేను ఎలా అయితే చూపిస్తున్నానో అక్కడ అక్కడ మాత్రం లూజు కుట్టు వేసుకోండి. లూజు కుట్టు వేసిన తర్వాత దీన్ని మొత్తం దగ్గరికి లాగితే మనకి ప్రిల్స్ పోసినట్టు వచ్చేస్తుంది, మనకి కుచ్చు పోసినట్టు వస్తుంది. కొంచెం ఎక్స్ట్రా దారం కట్ చేసుకొని దాన్ని విడిగా చిన్న పోగు అనేది లాగండి. అలా పోగు లాగేసి నేను ఎలా చూపిస్తున్నానో సేమ్ అలానే ఆ దారం తెగకుండా దగ్గరకు అనుకోండి. ఇది మనకి సెవెన్ ఇంచెస్ వచ్చింది కదా, టోటల్ ఫో ఫోర్టీన్ అయింది. ఆ ఫోర్టీన్ వచ్చేలా చూసుకోవాలి ఆ పొడవు అనేది. ఇప్పుడు అలా మొత్తం దగ్గరికి లాక్కున్న తర్వాత చివర పెట్టేసుకొని దానిపైన స్టిచ్ అనేది వేసుకోవాలి. ఆ ప్రిల్స్ పోసింది అనేది లాగొద్దు, లాగితే ఆ ప్రిల్స్ అనేది పోయిద్ది. అలా మొత్తం చివరికి స్టిచ్ వేసుకొని ఇప్పుడు ఖర్చు లోపలికి పోవాలి, చూపిస్తాను చూడండి. అట్లా లోపలికి పెట్టేసుకొని దాని మీద ఇంకొక స్టిచ్ అనేది వేసుకోవాలి. అలా చివరి వరకు స్టిచ్ వేసుకోవాలి. చూసారు కదా, చాలా నీట్గా వచ్చింది. ఇది చిన్నపిల్లలకి చాలా బాగుంటుంది. అండ్ ఈ డ్రెస్కి మనం హ్యాండ్స్ లేకపోయినా కూడా స్లీవ్లెస్ అయినా కూడా చాలా బాగుంటుంది. నేనైతే ఇలా ట్రై చేశాను. ఇప్పుడు బాడీ పార్ట్ అయిపోయింది కదా, మనకి బాటమ్ వచ్చేసి త్రీ స్టెప్స్ ప్రిల్స్ పోసి పెట్టానని చెప్పాను కదా, నేను ఆల్రెడీ టూ స్టెప్స్ స్టిచ్ చేశాను. ఇది మూడో స్టెప్పు, దీన్ని నేను చూపిస్తా చూడండి. సేమ్ మన హ్యాండ్స్కి ఎలా అయితే స్టిచ్ చేసుకున్నామో అలా ఫస్ట్ లూజు కుట్టు పెట్టుకొని మొత్తం లూజు కుట్టు అనేది వేసుకొని కొంచెం ఎక్స్ట్రా దారం అనేది ఉంచుకొని కట్ చేయాలి. ఇప్పుడు దాన్ని ఒక పోగు లాగండి. అలా పోగు అనేది లాగేసి ఇందాక మన హ్యాండ్స్కి ఎలా అయితే లాగామో సేమ్ అలానే అది మొత్తం దగ్గరకు వచ్చేలా, థ్రెడ్ అనేది తెగిపోకుండా మొత్తం నీట్గా దగ్గరకు వచ్చేలా మనకి ఎంత అయితే కావాలో అంతకి మనం పో అలానే దగ్గరికి లాగేసుకుంటే మనకి ప్రిల్స్ వచ్చినట్టు వస్తుంది. మనకి రెడీమేడ్ డ్రెస్సులకు కూడా ఇలానే వస్తుంది. ఇప్పుడైతే మనం ప్రిల్స్ పోసుకున్న దాన్ని రైట్ సైడ్ పైకి ఉంచి మనం దేనికైతే అటాచ్ చేయాలో దాన్ని రాంగ్ సైడ్ పైకి వచ్చేలా పెట్టుకొని స్టిచ్ అనేది వేసుకోవాలి.
మనం ఇలా స్టిచ్ చేసేటప్పుడు అడుగున ప్రిల్స్ పోసింది లాగకూడదు, ఓన్లీ పైన క్లాత్ మాత్రమే సర్దుకుంటూ చివరి వరకు స్టిచ్ వేసుకోవాలి. ఇలా స్టిచ్ చేస్తే టైం సేవ్ అయ్యిద్ది, ప్లస్ క్లాత్ కూడా మనకి ఎక్కువ అనేది పట్టదు. మనకి రెడీమేడ్ డ్రెస్సులకి ఇలానే వాళ్ళు స్టిచ్ వేస్తారు. క్లాత్ తక్కువ ఉన్నా కూడా ఆ ఫ్లేర్ అనేది ఎక్కువ వస్తుంది. చూడండి ఫైనల్ లుక్ ఎలా వస్తుందో, చూసారు కదా, చాలా నీట్గా ఉంటుంది అండ్ లుక్ వైజ్ కూడా చాలా బాగుంటుంది. సేమ్ మీరు బ్యాక్ సైడ్ కూడా, అంటే ఇది ఫ్రంట్ వైపుకి వస్తుంది, సేమ్ బ్యాక్ సైడ్ కూడా అలానే స్టిచ్ చేసుకోవాలి. అలా నేను ఆల్రెడీ స్టిచ్ చేశాను చూడండి. స్టిచ్ చేసిన తర్వాత కింద రెండు కొలుచుకొని లెంత్ అనేది కింద ఫోల్డ్ చేసి స్టిచ్ అనేది వేసుకోండి, అయిపోయిద్ది. అలా మొత్తం నీట్గా ఫోల్డ్ చేసి చివరి వరకు స్టిచ్ వేసుకోవాలి. చూసారు కదా, అలా నీట్గా మొత్తము స్టిచ్ అనేది వేసేసాను. సేమ్ టూ సైడ్స్ అంటే ఫ్రంట్ పార్ట్కి బ్యాక్ పార్ట్కి రెండింటికి నేను స్టిచ్ వేసి పెట్టేశాను. నెక్స్ట్ మనం లైనింగ్ కూడా సేమ్ ఇలాగే స్టిచ్ వేసుకోవాలి. ఫస్ట్ అయితే నేను మీటర్న్నర ఫ్రంట్కి మీటర్న్నర బ్యాక్కి మీటర్న్నర తీసుకున్నాను కదా, అంటే మీటర్న్నర లైనింగ్నే నేను సగం చేశాను. సో అందుకనేసి నాకు హైట్ తక్కువ వస్తుంది కదా మనకు, అందుకనేసి మొత్తము ఫ్రంట్ బ్యాక్కి త్రీ మీటర్స్ వచ్చేలా వస్తుంది. సేమ్ ఇందాక అలాగే ప్రాసెస్, అలా పోగు అనేది లాక్కొని దగ్గరకు అనుకోవడమే. మనకి ఇది బాడీ పార్టు నడుం లూజు ఎంత ఉందో అంత వచ్చేలా దీన్ని లాగేసుకోవాలి. ఇప్పుడైతే చివర్లో ఫోల్డ్ చేసుకోండి. సేమ్ ఇందాక మనం మెయిన్ క్లాత్ని ఎలా ఫోల్డ్ చేసి స్టిచ్ వేసుకున్నామో సేమ్ అలానే. చూసారు కదా, చాలా ఈజీ వే అండి. ఇప్పుడైతే లైనింగ్ క్లాత్ని అడుగును పెట్టేసి మనకు బాడీ పార్ట్ ఉంటుంది కదా, ఒకవైపున మనకి రైట్ సైడ్ అనేది పైకి రావాలి. అలా కొలుచుకోండి. ఇంకేస్ సరిపోలేదనుకో కొంచెం అడ్జస్ట్ చేసుకోండి నేను చూపించినట్టు. అలా అడుగున లైనింగ్ క్లాత్ పెట్టి దానిపైన మనకి బాడీ పార్టు రైట్ సైడ్ పైకి రావాలి. ఇప్పుడు bottom part main cloth wrong side పైకి ఉండాలి. అలా మూడింటిని ఇలా స్టిచ్ చేస్తే ఖర్చు అనేది లోపలికి వెళ్ళిపోయిద్ది మనకి నడుము దగ్గర. చిన్న పిల్లలు కదా, గుచ్చుకోకుండా అలా ఉంటుంది. ఆ పైన క్లాత్ అనేది లాగకుండా కొంచెం నీట్గా స్టిచ్ అనేది వేసుకోండి. ఇప్పుడు చూడండి నేను టర్న్ చేస్తాను. చూసారు కదా, చాలా నీట్గా వస్తుంది. ఇప్పుడు ఖర్చు అనేది చూడండి లోపలికి వెళ్ళిపోయింది ఇలా స్టిచ్ చేయడం వల్ల. మీరు టూ స్టిచెస్ వేయండి, నేనైతే ఒకటే స్టిచ్ చూపిస్తున్నాను. సేమ్ బ్యాక్ సైడ్ కూడా ఇలానే పెట్టేసుకొని స్టిచ్ చేసుకోవడమే.
చూడండి, మొత్తం టూ సైడ్స్ స్టిచ్ చేశాను. ఖర్చు అనేది మొత్తం లోపలికి వెళ్ళిపోయింది ఇలా స్టిచ్ చేస్తే. ఇప్పుడైతే ఇంకా అయిపోయినట్టే డ్రెస్ మొత్తం. సైడ్ జాయింట్లు అనేది వేసుకోవాలి. నేను చూపిస్తున్నాను చూడండి. మెయిన్ క్లాత్ అనేది రెండు లోపలికి పోయేలా చూసుకొని పైన నేను వేలుతో చూపిస్తున్నట్టు నేను ఎక్కడ వరకు అయితే వేసానో ఫస్ట్ అక్కడ వరకే ఆ స్టిచ్ వేసుకోండి. ఇక్కడ మెయిన్ క్లాత్ కింద బాటమ్ పార్ట్లో లైనింగ్ క్లాత్ విడివిడిగా స్టిచ్ అనేది వేద్దాం. అలా మొత్తం త్రీ స్టిచ్చెస్ వేసుకోవాలి. అలా త్రీ స్టిచ్చెస్ వేసాను. ఇప్పుడైతే లైనింగ్ క్లాత్ని పైకి అనుకోండి, మెయిన్ క్లాత్ని పట్టుకొని నేను ఎలా అయితే చూపిస్తున్నానో సేమ్ అలాగా చివరి వరకు స్టిచ్ అనేది వేసుకోండి. టూ స్టిచ్చెస్ వేసుకోండి. ఇలా స్టిచ్ చేస్తే మెయిన్ క్లాత్ లైనింగ్ క్లాత్ రెండు అంటుకోకుండా విడివిడిగా ఉంటాయి. మనకి ఇన్కేస్ క్లాత్ తక్కువ ఉన్నా తట్టుకోకుండా ఉంటుంది కాళ్ళకి. ఇలా స్టిచ్ చేస్తే ఏ పార్ట్కి ఆ పార్ట్ ఉంటుంది నీట్గా. ఇప్పుడైతే మెయిన్ క్లాత్ని లోపలికి అనుకొని ఇప్పుడు లైనింగ్ క్లాత్ని తీసుకొని సేమ్ ఇందాకలాగే స్టిచ్ అనేది వేసుకోవాలి. అలా టూ టూ స్టిచ్చెస్ వేసుకోండి, అప్పుడు మీకు నీట్గా ఉంటుంది. సేమ్ ఇలానే సెకండ్ వైపు కూడా ఇంకో వైపు కూడా సేమ్ ఇలానే వేసుకుంటే మనకి డ్రెస్ అయిపోయినట్టే. నేను దీంట్లో బవ్ అనేది స్టిచ్ చేయలేదు, అంటే నాకు కొంచెం ప్లెయిన్గా అనిపించి నేను తర్వాత స్టిచ్ చేశాను దాన్ని. సో అందుకనేసి దాన్ని వీడియో తీయలేదు. నేను సెకండ్ వైపు కూడా నీట్గా స్టిచ్చెస్ వేసుకొని టర్న్ చేశాను చూడండి. ఫైనల్ లుక్ అయితే ఎలా ఉందో చూడండి, చాలా బాగుంది కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.